హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. ఒక్క రూపాయి దమడి ఆదాయం లేదు కానీ ఎందుకు నీకు ఇంత ఖర్చు అని మా ఆయన నన్ను చాలా తిట్లు తిట్టారండి. అది ఎందుకు తిట్టారో చెప్తాను నేను మీకు. నేనైతే ప్రస్తుతం మా అబ్బాయిని మ్యూజిక్ క్లాస్ నుంచి తీసుకురావడానికి వెళ్తున్నాను అనమాట. మా అబ్బాయి సండే అయినా సరే మా ఆయన మ్యూజిక్ కొంచెం ఆఫీస్కి వెళ్ళాల్సి వచ్చింది. మా అబ్బాయిని మ్యూజిక్ క్లాస్లో దిగబెట్టేసి మా ఆయన ఆఫీస్కి వెళ్ళిపోయారు. వాడిని మ్యూజిక్ క్లాస్ నుంచి తీసుకురావడానికి నేను వెళ్తున్నాను. ప్రతి సండే కూడా వన్ అవర్ పాటు వాడికి మ్యూజిక్ క్లాస్ ఉంటుందండి. నిన్న అందుకే నేను వీడియో పెట్టలేకపోయాను, ఎందుకంటే నిన్న నేనంతా అసలు ఇంట్లో లేనండి, అలా బయట తిరుగుతూనే ఉన్నాను అనమాట. ఎందుకంటే నేను మా అబ్బాయిని మ్యూజిక్ క్లాస్ నుంచి తీసుకొచ్చిన తర్వాత నేను కొన్ని సామాన్లు కొని తీసుకొచ్చానండి. ఆ విషయంలో ఆ సామాన్లు కొనడంలో మోసపోయాను నేను. నాకు చాలా బాధ అనిపించింది. వాడు ఒకటి చూపించి ఇంకోటి ఇచ్చేశాడు. ఊరు కాని ఊర్లో ఏదైనా మగవాళ్ళు లేకుండా వెళ్ళి కొంటే అలాగే అంటూ ఉంటుంది అని అనిపించింది అనమాట. ఏ కిరాణా సామాన్లు ఏవో చిన్న చిన్న సామాన్లు మనం వెళ్ళి కొనుక్కున్నా పర్వాలేదు, కానీ ఇలా మెయిన్ మెయిన్ సామాన్లు ఏమైనా కొనాలంటే మా ఆయన తీసుకెళ్ళాలి అని అనిపించింది. ఫస్ట్ టైం నాకు చాలా బాధపడ్డా అనమాట. నాకు ఇన్ని రోజులు ఇక్కడ ఉన్నాను కానీ నాకు ఏ రోజు అలా ఫీలింగ్ రాలేదండి. కానీ నిన్న మాత్రం చాలా బాధ అనిపించింది. నేను ఒకటి తీసుకున్నాను, అదైతే పా వాడు చెడ్డ వస్తువు ఇచ్చేసాడు, అందుకే అలా అయిందన్నమాట. ఇలా మా మేము ఉన్న ఏరియా నుంచి నేను మా అబ్బాయిని మ్యూజిక్ క్లాస్కైనా లేకపోతే మెయిన్ బజార్కైనా వెళ్ళాలంటే మేము ఇలా టోటోల్లో వెళ్తామన్నమాట. ఇప్పుడు నేను కూర్చున్న దాని పేరు టోటో అనమాట. ఇక్కడ ఎక్కువ టోటోలే ఉంటాయండి. ఈ లోకల్లో తిరగాలంటే మనకి బస్సులు ఉండవు, ఆటోలు కూడా తక్కువే. ఆటోలు ఒకవేళ ఉన్నా లాంగ్ జర్నీ కోసమే, అంటే పక్క పక్క ఊర్లు ఎక్కడికైనా వెళ్ళి రావాలంటే ఆటోలు ఉంటాయన్నమాట. ఇక్కడ మెయిన్ బజార్లో తిరగాలంటే ఈ టోటోలే. మేమున్న ఏరియా నుంచి మేము మెయిన్ బజార్కి వెళ్ళడానికి మాకు twenty rupees twenty five rupees అలా తీసుకుంటాడు టోటోకి. మా అబ్బాయి మ్యూజిక్ క్లాస్కి అయితే వచ్చేసామండి. పిల్లలు కొంతమంది పాటలు పాడుతున్నారు, మా అబ్బాయి అయితే సర్దేసుకుంటున్నారు. ఇతను చూస్తున్న అతనైతే మా అబ్బాయి మ్యూజిక్ సార్ అనమాట. ఇక వెళ్తున్నప్పుడు నేను కొన్ని వస్తువులు కొన్నానండి. ఈ వస్తువు పాడైపోయిందని చెప్పాను కదా, ఆ వస్తువులు మాట. ఏం కాదండి, నేను ఒక ట్రైప్యాడ్ తీసుకున్నాను. వాడు నాకు షాప్లో ఒక వస్తువు చూపించాడండి, లోపలికి వెళ్ళి మళ్ళీ ఇంకొక కొత్తది ఇంకోటి తీసుకో అంటే నాకు చూపించింది లోపల పెట్టేసి ఇంకోటి తీసుకొచ్చి ఇచ్చాడనమాట. పాడైపోయింది తెచ్చిచ్చాడండి. అది నాకు చాలా బాధ అనిపించింది. నాకు ఆల్రెడీ ఒక ట్రైప్యాడ్ ఉంది, కానీ చాలా చిన్నది మాట అది. నేను రెండు వందలు ఎంతో పెట్టి కొనుక్కున్నాను. అది చాలా చిన్న ట్రైప్యాడు. అది చాలా సంవత్సరాలు అయిపోయింది. దాని మీద వంటలు చేయడానికైనా సరే అంత అనుకూలంగా లేదు కదా అని ఒక ట్రైప్యాడ్ తీసుకున్నాను. ఒక మైక్ కూడా తీసుకున్నాను. ఈ మైక్ మళ్ళీ వాడికి రిటర్న్ ఇచ్చానండి. ఇది కూడా చెత్త క్వాలిటీది ఇచ్చాడనమాట. మళ్ళీ వాడికి రిటర్న్ ఇచ్చేసాను. ఒక రింగ్ లైట్ తీసుకున్నాను. అది కూడా ఎక్కువ డబ్బులే తీసుకున్నాడని అనిపించిందండి నాకైతే. యూట్యూబ్లో ఆన్లైన్లో కొనడాలు ఇవన్నీ కూడా నాకు అంత అలవాట్లు లేవు. అసలు నేను ఎప్పుడు కూడా కొనలేదండి. ఏదైనా సరే కొనుక్కోవాలంటే నేను షాప్కి వెళ్ళే కొనుక్కుంటాను. అందుకే నేను షాప్కి వెళ్ళి కొనుక్కున్నాను అనమాట. ఈ రింగ్ లైట్ అయితే ఇంటి దగ్గర వదిలేసి ఈ మైకును మళ్ళీ ఆ ట్రైపాడ్ పట్టుకుని వెళ్ళి మళ్ళీ మార్చుకుని వచ్చామన్నమాట. వాడికి చూపిస్తే వాడు నా ఇంకొకసారి మళ్ళీ లోపలికి తీసుకెళ్ళి తీసుకొచ్చి చూపించాడు. అది వాడు చెప్పినట్టు లేదండి, ఆ ట్రైప్యాడ్ మీదకి వస్తుందని చెప్పాడు కానీ అది మీదకి రావట్లేదు. ఎలా రాలా ఎలా రావాలి అని అడిగితే వాడేమో చ ఇంకొకటి మార్చి ఇచ్చాడో ఏం చేశాడో ఇంకోటి చేసి ఇచ్చాడండి. నేనైతే ఆ మైక్ వద్దని చెప్పాను. చెప్పినా సరే తీసుకోనని చెప్పి చాలాసేపు నాతో వాదించాడు మాట. నాకు వద్దు, మా ఆయన తిట్టారు, నాకు అసలు అక్కర్లేదు ఈ మైకు, క్లారిటీ లేదన్నా సరే క్లారిటీ ఉన్నా లేకపోయినా ఒకసారి నువ్వు తీసుకున్నా తీసుకోవాలని చెప్పేసి చాలాసేపు వాదించాడండి. తర్వాత ఎలాగో చెప్తే అప్పుడు తీసుకున్నాడు మాట. చాలా వేస్ట్ అండి మైక్ కూడా నాకు వేస్ట్ అయిపోయింది. తీసుకుంటాడో తీసుకోడని భయం వేసింది. తీరా వెళ్ళి చూస్తేనేమో మా అబ్బాయి వాటర్ బాటిల్ ఒకటి అదే షాప్లో మర్చిపోయాను. వాడిని అడిగితే మళ్ళీ ఇస్తాడో ఇవ్వడో తెలియదు. ఈరోజు అయితే మా ఆయన వెళ్ళి అడుగుతానన్నారు. వాడు మాకు ఇన్ని వస్తువులు కొనుక్కుంటే బిల్లు కూడా ఇవ్వలేదండి. మా తర్వాత ఇద్దరు ముగ్గురు వచ్చారు. రెండు వందల రూపాయలు ఇయర్ ఫోన్స్ కొనుక్కున్నా సరే బిల్లు ఇచ్చాడనమాట. నేను మూడు వస్తువులు కొన్నానండి, ఎక్కువే పెట్టి కొన్నాను, అయినా సరే నాకు బిల్లు ఇవ్వలేదు. నేను ఎంత పెట్టుకొని ఉంటానో మీరు ఒకసారి గెస్ చేసి నాకు ఒక్క మెసేజ్ చేయండి. అది అవునా కాదో నేను చెప్తాను మళ్ళీ మీకు రిప్లై. నాకైతే చాలా బాధ అనిపించిందండి. ఫస్ట్ టైం మా ఆయనకి తెలియకుండా నేను ఇవన్నీ కొన్నాను అనమాట. ఎందుకు నాకంటే యూట్యూబ్ అంటే పిచ్చి అండి, చాలా పిచ్చి. ఇందులో ఏదో చెయ్యాలి, డబ్బులు సంపాదించాలని ఆశతోనే చేస్తున్నాను అనమాట ఇవన్నీని. ఇంట్లో ఖాళీగా కూర్చుని మా ఆయన చే తెచ్చింది ఏదో తినకుండా ఏదో ఒకటి చేద్దాం కదా అని ఆలోచనతోనే నేనైతే యూట్యూబ్ కోసం ఇంత కష్టపడ్డాను. ఇన్ని కొన్న తర్వాత మా ఆయన నాకు ఒక్క మాట అన్నారు, నేను ఇంత కష్టపడి డబ్బులు సంపాదిస్తుంటే నువ్వు ఇంత ఈజీగా ఖర్చు పెట్టేస్తావు, నీకు అందుకే నేను డబ్బులు ఇవ్వను అని ఒక మాట అన్నారు. నాకు చాలా బాధ అనిపించిందండి. నిజంగానే కదా మా ఆయన కష్టం అంతా ఇలా నేను వృధా చేస్తున్నానేమో అని అనిపించింది. ఈ ఆలోచన నాకు కనీసం ఒక రెండు వెళ్ళడానికి ఒక్క నిమిషం ముందు నేను ఆలోచించుకుని షాప్కి వెళ్తే బాగుండు అని అనిపించింది అన్నమాట. దాని గురించి నేను చాలా బాధపడ్డాను. తర్వాత మళ్ళీ మేము ఇదంతా ఈ మళ్ళీ రెండు సార్లు నేను గిరిడి వెళ్ళడం వెళ్ళడం వల్ల ఏంటైందంటే నేను వంట కూడా చేయలేదండి ఇంట్లో. బయట ఒక ఐదు వందల రూపాయలు పెట్టుకుని టిఫిన్ తినేసి వచ్చామాట. ఆ రోజు మధ్యాహ్నం బయట భోంచేయాల్సి వచ్చింది. పోనీలేండి, అప్పుడప్పుడు ఇలా బయట తింటూ ఉంటాం, అది కూడా వేస్ట్ అని అన్ను. కానీ ఇలా మనసు బాధ పెట్టుకుని బయట తిన్నా సరే ఏం తినాలనిపిస్తుంది, ఎంజాయ్ చేయాలనిపించదు కదండి. అలా నాకు ఆ రోజంతా వేస్ట్ అయిపోయింది. అంతేనండి. ఆ రోజు ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ రాత్రి యథాప్రకారం భోంచేసేసి అందరూ కూడా బొబ్బున్నమాట. మీకు కనుక ఈ వ్లాగ్ నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్.